చేపల ఫ్రై, చేపల కర్రీ అన్న చాలామందికి ఇష్టంగా ఉంటుంది కదా చేపల పులుసు అంటే కన్నా. కానీ చాలామంది చేసుకోవడానికి అమ్మో చేపలు అంటే చాలా కష్టము, చాలా ప్రాసెస్ అనుకుంటారు కదా. ఒక్కసారి ఈ వీడియో చూడండి. నేను చేపలు క్లీన్ చేసి మనము కర్రీ ఎలా చేసుకోవాలి, ఫ్రై ఎలా చేసుకోవాలి, ఒకే ఒక్కసారి మనం మసాలా కలిపి పెట్టేసుకుంటే కన్నా చేపలకి చాలా ఈజీ. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఫ్రైలు చక్కగా కర్రీ అన్నీ చేసుకోవచ్చు అనమాట. ఒకసారి అయితే ఈ వీడియో చూడండి. నమస్తే అండి అందరికీ, welcome to VHR Telugu vlogs. ఇవాళ వీడియో చూశారు కదా, చేపలు అనమాట. నేనైతే చేపలు తీసుకొచ్చిన వెంటనే చక్కగా క్లీన్ చేసేసుకుంటున్నాను. చేపలు మనం క్లీన్ చేసుకోవాలంటే పెద్ద కష్టమేం కాదు. ఒక 2 గిన్నెలు అయితే తీసుకోండి. గిన్నెలు అయితే ఖచ్చితంగా పెద్ద పెద్దవి, మనం తెచ్చుకున్న చేపల క్వాంటిటీని బట్టి 2 గిన్నెలు అయితే తీసుకోండి. 2 గిన్నెలు తీసుకొని ఫస్ట్ ఒక చేపల్ని ఒక గిన్నెలో వేసేసుకొని చక్కగా కడిగేసుకొని తర్వాత ఒకసారి సాల్ట్ పసుపు వేసి ఆ నీళ్ళల్లో కడిగేసేయండి. మళ్ళీ రెండోసారి కూడా సాల్ట్ పసుపు వేసి కడిగేసేయండి. సాల్ట్ పసుపు అనేది 2 సార్లు వేస్తే చాలు. మిగతా 2 సార్లు వచ్చేసి నార్మల్ వాటర్ తోటి కడిగేసుకుంటే కనుక ఫిష్లు అనేది చాలా చాలా నీట్గా ఉంటాయి. ఆ సాల్ట్ పసుపు వేసి కడిగేటప్పుడు మనకు చేతులతోటి చక్కగా చేప ముక్కలు తీసుకొని వాటికి ఏమైనా ఉంటే కనుక క్లీన్ చేసుకుంటే చాలు. ఎక్కువైతే మేము కొట్టించే చేపలకైతే పులుసులు అయితే ఉండవు అనమాట. చూడండి, నార్మల్ వాటర్లో వేసిన తర్వాత ఇక ఎంత నీట్గా ఉన్నాయో, చేపలు నీట్గా ఉన్నాయి, వాటర్ కూడా నీట్గా ఉన్నాయి అనమాట. ఎందుకంటే సాల్ట్ పసుపు వేసినప్పుడే చేపల ముక్కలు అనేవి చాలా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఇలా కడిగేసిన చేప ముక్కల్లో వచ్చేసి కింద ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నె పైన బొక్కల గిన్నె ఉంటుంది కదా, ఆ బొక్కల గిన్నె పెట్టేసి అందులో చేపలు వేస్తే కనుక చేపలు కడిగినప్పుడు వాటర్ ఉంటుంది కదా, వాటర్ చేపలకు ఏమైనా ఉంటే కనుక మొత్తం వాటర్ కిందికి వడిసిపోతుంది అనమాట. ఈ చేపలలో ఉన్న వాటర్ అంతా కిందికి వడిసిపోయేలోగా మనము మసాలా రెడీ చేసుకున్నాం. ఈ మసాలా అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మసాలా అనేది కలుపుకొని ఫిష్లకు పట్టించేస్తే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అంత ఈజీ ఇది, కష్టపడాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఈ విధంగా చేసి పెట్టుకుంటే కనుక 1 వీక్ మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ 1 వీక్లో ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు, జాబ్ చేసే వాళ్ళు కానీ ఎప్పుడైనా సరే ఇంటికి వచ్చిన నైట్ అయినా సరే సింపుల్గా ఫ్రై అనేది ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. కర్రీ కూడా చేసేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. వీక్లీలో వన్స్ ఒకసారి ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటే కనుక ఆ మసాలా కోసం వచ్చేసి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని, కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి, ఎందుకంటే ఫిష్లు దాంట్లోనే వేసి మసాలా రాసుకోవాలన్నమాట. మొత్తం చేపలకి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులో సాల్టు, పసుపు, అలాగే కారం అనేది మీ రుచికి తగ్గట్టు వేసేసుకోండి చక్కగా కారము, అలాగే ధనియాల పొడి, గరం మసాలా. నేనైతే ఇక్కడ ధనియాల పొడి, గరం మసాలా మాత్రమే వేస్తున్నాను. ఫిష్ మసాలా ఉంటే కనుక ఫిష్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసేసిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆయిల్ అనేది మరీ ఎక్కువగా కాదు, అలాగే తక్కువగా కాదు. మనం కలుపుకోవడానికి మీరు ఒకసారి కలుపుకుంటే తెలిసిపోతుంది అనమాట. మనం వంట చేసుకునేప్పుడు ఆయిల్ కూడా తక్కువగానే వేసుకుంటాము. ఇప్పుడే కొంచెం ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేసి అలాగే లెమన్, నేనైతే నిమ్మపండు పిండుతున్నాను. నిమ్మపండుని చక్కగా ఇత్తనాలు లేకోకుండా ఫస్ట్ ఒక గిన్నెలోకి నిమ్మ జ్యూస్ తీసేసుకొని వడగట్టేసుకొని ఆ నిమ్మపండు జ్యూసు, అలాగే కరివేపాకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇవన్నీ వేసేసి చక్కగా కలుపుకోవాలండి. చేత చక్కగా మసాలాలన్నీ చక్కగా కలిసిపోవాలన్నమాట. ఆ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలు మనకు వాటర్ అనేది ఒడిసిపోయింది కదా, ఆ చేప ముక్కలు తీసుకొని ప్లేట్లో ఒక్కొక్క చేప తీసుకొని ఆ చేప ముక్కకి చేత్తోటి ఈ మసాలా అంతా రాయాలి అనమాట. అలా రాయడం వల్ల చూసారుగా ఫిష్కి మొత్తం పట్టించేస్తాం. అలా పట్టించడం వల్ల ఉప్పు కారం అంతా చక్కగా ఫిష్కి అయితే పడుతుంది. ఎందుకంటే మనం స్టోరేజ్ చేస్తున్నాం కదా, ఆ నిల్వ పెట్టడంలోనే ఉప్పు అనేది కారం అనేది చక్కగా చేపలకైతే పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా నేనైతే చేప ముక్కలు అన్నింటికి ఈ మసాలా అంతా రాసేసానమాట. చేప తీసుకొచ్చినప్పుడు అందులో మనకి తలలు కూడా వస్తూ ఉంటాయి కదా, ఆ తలకు కూడా మసాలా చక్కగా పట్టించేసాను అనమాట. ఇదంతా చేప ముక్కలు తీసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. అంతేనండి ఈ మసాలా. ఇప్పుడు ఈ చేప ముక్కలతోటి ఫ్రై ఎలా చేసుకోవచ్చు, కర్రీ ఎలా చేసుకోవచ్చు అన్నదే ఈ వీడియో. చాలా ఈజీ అండి. ఈ విధంగా కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తినే ముందు మనకు ఒక అరగంట ముందు ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసుకొని చక్కగా పెనం మీద కొద్దిగా ఆయిల్ వేసి మనకి ఎన్ని ఫిష్లు కావాలంటే అన్ని ఫిష్లు చక్కగా పెట్టేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఆ ఫ్రై కూడా మరీ డీప్ ఫ్రై కాదండి, ఇది బాగా చూడండి, డీప్ ఫ్రై కాదు. డీప్ ఫ్రై అనేది మనం ఎక్కువగా తినకూడదు. డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ అనేది ఇంకొకసారి యూజ్ చేయలేము కూడా, ఆయిల్ అంతా పడేయాల్సి వస్తుంది. అంతేకాకుండా డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ ఏవైనా సరే తినడం కూడా అంత మంచిది కాదు కదా. ఈ విధంగా ఫిష్ అనేది చేసుకుంటే కూడా నేను ఆయిల్ వేసి ఫిష్లు వేసిన తర్వాత దాని మీద మూత పెట్టేస్తున్నాను. చూసారా, మూత పెట్టేయడం వల్ల చక్కగా ఆవిరికి అనేది ఉడుకుతుంది. సిమ్లోనే పెట్టుకోవాలి స్టవ్ అనేది, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఆ విధంగా చేయడం వల్ల ఫిష్ అనేది ఉడికినట్టే ఉంటుంది, కానీ ఫ్రై అన్నమాట. మా అబ్బాయి అయితే చేపల కర్రీ అస్సలు తినడండి, ఎందుకు ఇష్టం లేదనమాట. వద్దమ్మా వద్దమ్మా అంటాడు. అందుకని చెప్పేసి మా అబ్బాయి కోసం నేను ఈ విధంగా చేస్తూ ఉంటాను. చక్కగా ఉడికిపోతుంది అనమాట, ఆవిరికి ఉడికిపోతుంది. చూడండి చక్కగా ఎంత బాగా ఉడికిపోయాయో. మీరు చెక్ చేసుకోవచ్చు, ఒక ఫోర్క్ కానీ చాకు కానీ తీసుకొని చేప మీద ఇలా గుచ్చి చూడండి, చక్కగా ఉడికిపోయి ఉంటుంది. అప్పుడు ఉడికిపోయినప్పుడు ఆ చేప ముక్కలు తీసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోండి. అంతేనండి. చూసారుగా చాలా ఈజీగా చేప ముక్కలు తీసుకొచ్చి స్టవ్ ఆన్ చేసి ఇంత సింపుల్గా ఫ్రై చేసుకోవడం అనమాట. దీనికి కావాలంటే మీరు తినేటప్పుడు లెమన్ అయినా పిండుకోవచ్చు, ఆనియన్స్ రెండు పెట్టుకోవచ్చు పక్కనే. అలాగే రసము, పప్పుచారు, సాంబారు ఇవి ఏది చేసుకున్నా కానీ ఫిష్ ఫ్రై అనేది పక్కన పెట్టుకొని కూడా తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే కన్నా సాంబార్ చేసుకున్నాము. సాంబార్లోకి సాంబార్ అన్నం తింటూ మధ్యలో ఈ ఫిష్ ఫ్రై అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి. అలాగే ఫిష్ కర్రీ కూడా చేస్తున్నాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చాలా ఈజీ.
పిల్లలు స్కూల్ నుంచి వస్తున్నారు, వాళ్ళకి ఏదైనా స్నాక్స్ పెట్టాలి అన్నా కానీ మనం చక్కగా స్కూల్ నుంచి వచ్చేలోగా ఈ ఫిష్లు తీసుకొని చక్కగా ఫ్రై చేసి పెట్టేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు కదా. రోజు ఒకటే కర్రీ చేస్తే ఒకటే రోజు రెండు రోజులకు అవగొట్టేసేయాలి. కానీ ఫ్రై అనేది మనం ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లలకి ఇష్టంగా మనం చక్కగా చేసి పెట్టచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా. చాలా ఈజీ ప్రాసెస్ కదండి ఇదంతా. అలాగే ఇప్పుడు కర్రీ కోసం వచ్చేసి నేనైతే కనుక ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్, సాల్ట్, అలాగే కరివేపాకు వేసి కాసేపు వేయించుతున్నాను. ఇందులో నేను కొబ్బరి అయితే మసాలా ఏం వేయట్లేదు, మా అబ్బాయి తినడు కాబట్టి. మీరు మసాలా కొబ్బరి వేసుకోవచ్చు అనుకుంటే టమోటా కానీ కొబ్బరి కానీ ఎవరి ఇష్టం వాళ్ళది వేసుకుంటుంటారు కదా, అది కూడా వేసుకోవచ్చు అనమాట. ఆనియన్స్ వేగిన తర్వాత నేను అదేం వేయట్లేదు కాబట్టి ఆనియన్స్ వేగిన తర్వాత అందులో ఎంత లేదన్నా కారం తగ్గుతుంది కదా, ఓన్లీ చేపకు మాత్రమే మసాలా పట్టించాం కాబట్టి కొంచెం కారం వేస్తున్నాను. కారం వేసి కాసేపు వేగిన తర్వాత అందులో నేనైతే చింతపండు నానబెట్టుకున్నాను. చింతపండు నానబెట్టుకున్నాను కదా, ఆ చింతపండు అంతా చక్కగా పిసికేసుకొని వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకున్న చింతపండు వాటర్ని అయితే అందులో వేస్తున్నాను అనమాట. మీ పులుపుకు తగ్గట్టు చక్కగా చింతపండు వాటర్ వేసేసుకొని అలాగే కొన్ని నార్మల్ వాటర్ కూడా వేసేసుకొని ఉడికించాలి. ఇది కూడా పెద్ద పనేం కాదు కాబట్టి ఆనియన్స్ కట్ చేసుకుంటే కర్రీ కూడా చూస్తున్నారు కదా ఎంత సింపుల్గా అయిపోతుందో. ఈ చక్కగా ఈ చింతపండు గుజ్జు వాటర్ అంతా మొత్తం ఉడుకుతుంది కదా. ఉడికిన తర్వాత మనము ఫ్రిడ్జ్లో నుంచి ముందుగానే తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా, అవైతే నేను ఎక్కువగా ఈ గ్రేవీ అయితే ఖచ్చితంగా ఒకసారి అయితే చేస్తాను. ఎందుకంటే ఫ్రైకి తలలు బాగుండవు కాబట్టి అందులో తలలు అలాగే తోక ఉంది కదా, ఈ తోక కానీ ఇవన్నీ నేను గ్రేవీ కోసమే వేస్తాను. మా అబ్బాయి గ్రేవీ కర్రీస్ తినడు, కేవలం తల అయితే కొంచెం తింటాడు అనమాట, ఎక్కువ తినడు. మా అబ్బాయికి అయితే ఎక్కువగా ఫ్రైగానే చేసి పెడతాము. చింతపండు వాటర్ బాగా ఉడికిన తర్వాత అందులో ఈ తల ముక్కలు మీరు వేసుకున్న నార్మల్ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు అనమాట, చేప ముక్కలు. అవన్నీ వేసుకున్న తర్వాత కాసేపు ఉడికించుకుంటే చాలండి, అంతే, ఫిష్ కర్రీ రెడీ. అది కాసేపు ఉడికిన తర్వాత దాని మీద కొత్తిమీర సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి చేప ముక్కలు అనేది సింపుల్గా మెల్లగా జాగ్రత్తగా అటు ఇటు తిప్పుకుంటూ ఉడికించుకుంటే చాలండి, చక్కగా ఉడికిపోతుందన్నమాట. కర్రీలోకైనా సరే చేప ముక్క టేస్ట్ బాగుంటుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ సాల్ట్ పసుపు అన్నీ కలిపి పెట్టేసాం కాబట్టి. చూస్తున్నారు కదా, తలలు కూడా అదే గ్రేవీలోనే చక్కగా ఉడికిపోయాయి. ఇది రైస్ లేక్ అనమాట. చూడండి తల అనేది ఎంత బాగా ఉడికిపోయిందో. సింపుల్గా కదా, మనం ఏదో చాలా పెద్ద ప్రాసెస్ అని మనం భయపడనక్కర్లేదు. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తారు రేపు కానీ ఎల్లుండి కానీ ఈరోజు తెలిసిందనుకోండి, చేప ముక్కలు తీసుకొచ్చి చక్కగా చేప తెచ్చుకొని కడిగేసి ఈ విధంగా చేపలకి మసాలా పట్టించేసి చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే గెస్ట్లు వచ్చే రోజు గెస్ట్లలో కొంతమంది కర్రీ కావాలంటారు, కొంతమంది ఫ్రై కావాలంటారు కదా. వాళ్ళ ఇష్టాన్ని ఎవరిని మనం కాదనకుండా చక్కగా కర్రీ కొద్దిగా ఫ్రై కొద్దిగా చేసి పెడితే కనుక వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ కదా. వామ్మ మేము వచ్చాము, మా కోసం చేపల కర్రీ చేశారు, చేపల ఫ్రై చేశారని రెండు రకాలు చేశారని చెప్పి చాలా సంతోషపడతారు కదా ఇంటికి వచ్చిన బంధువులు కూడా.
నేనైతే ఇందులో మసాలాలు వేయలేదు. మీరు మసాలాలు వేసుకొని, అంటే కొబ్బరి, టమోటా ఏమైనా కావాలంటే వేసుకొని కూడా ఈ కర్రీ చేసుకోవచ్చు అనమాట. ఒక్కసారి ఈ విధంగా మీరు చేసుకొని చూడండి, చాలా ఈజీ అనిపిస్తుంది మీకు కూడా. నేను చేసిన ఈ మసాలా అలాగే చేపల ఫ్రై, చేపల కర్రీ మీకు నచ్చితే గన ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో పూర్తిగా ఎంతమంది చూసారో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే గన please like, share and subscribe. Thank you all. VHR@Telugu vlogs.